సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Telangana municipal workers and employees union CITU Vemulawada municipal union committee ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు సిఐటియు జెండాను గురువారం యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి పందుల మల్లేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ సిఐటియు కలకత్తా నగరంలో 1970 మే 3 నాడు ఏర్పడిందని, నాటి నుంచి నేటి వరకు ఐక్యతా పోరాటం ద్వారా కార్మికుల హక్కుల సాధన కోసం ముందు వరుసలో నిలబడి దేశవ్యాప్త సమ్మెలో 22 సార్లు పాల్గొని సిఐటియు ముఖ్య పాత్ర పోషించిందన్నారు. రాష్ట్రంలోనైనా దేశంలోనైనా కార్మికుల సమస్యలపై పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్న సిఐటియు అండదండలు ఎల్లప్పుడూ కార్మికులకు అనుకూలంగా ఉంటాయన్నారు. పాలక వర్గాలపై పోరాడి కార్మిక హక్కులు సాధించడంలో సిఐటియు ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో union working president MD Sinaruddin, Regula Sridhar, Uppara Shankar, Gajula Vajramma, 30 మంది కార్మికులు పాల్గొన్నారు.
సిఐటియు ఆవిర్భావ దినోత్సవం మరి 1970 మే 31 నాడు అప్పుడు భారతదేశంలో కార్మికుల పరిస్థితిని బట్టి మరి CITU central of trade union సంఘంగా కలకత్తాలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆనాటి నుండి ఈనాటి వరకు కార్మికులకు ఎన్నో సౌకర్యాలు, తమ హక్కుల కోసం మరి ఎన్నో ఎన్నో రంగాల కార్మికుల కోసం సిఐటియు పోరాడి ఎన్నో విజయాలు సాధించింది. మరి మున్ముందు కూడా కార్మికుల పక్షాన ఉండి యాజమాన్యాలతోని మరి కార్మికులకు ఏమి రావాలో చట్టబద్ధమైన హక్కుల కోసం పోరాడుతుంది అని సందర్భంగా తెలియజేస్తున్నాం.